అమ్మ నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మ నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. వేదన పొందే జీవుల దరిజేర్చే పాదము, చీకటి బ్రతుకుల వెలుగును విరజిమ్మే పాదము. వేదన పొందే జీవుల దరిచేర్చే పాదము, చీకటి బ్రతుకుల వెలుగును విరజిమ్మే పాదము. భవబంధములను బాపే బంగారు పాదము, భవబంధములను బాపే బంగారు పాదము. అనురాగ పాశముతో బంధించే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. వేదశాస్త్ర పురాణాలు వివరించే పాదము, శివతాండవ జతిగతులను నర్తించే పాదము. వేదశాస్త్ర పురాణాలు వివరించే పాదము, శివతాండవ జతిగతులను నర్తించే పాదము. యోగీంద్రుల జపతపము ధ్యానమే ఈ పాదము, యోగీంద్రుల జపతపము ధ్యానమే ఈ పాదము. భక్తజనులు అర్చనతో శోభిల్లే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. నా జీవన గమ్యం నా భాగ్యం ఈ పాదము, నా గానం నా ప్రాణం సర్వం ఈ పాదము. నా జీవన గమ్యం నా భాగ్యం ఈ పాదము, నా గానం నా ప్రాణం సర్వం ఈ పాదము. చివరకునే చేరేది శ్రీమాత పాదము, తానే నేనై వెలసిన దివ్యమైన ధామము. చివరకునే చేరేది శ్రీమాత పాదము, తానే నేనై వెలసిన దివ్యమైన ధామము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అది తెలిసిన వారిదే జన్మధన్యము. అది తెలిసిన వారిదే జన్మధన్యము.